Hello viewers, welcome to Jabardasth Vlogs Anantapur. Okay అండి, మనం ప్రెసెంట్ సోమందేపల్లిలో ఉన్నాము. బీవీఆర్ సిల్క్స్ అన్నమాట. ఇక్కడ చూడొచ్చు, వీళ్ళే సొంతంగా తయారు చేస్తున్నారు. చూడండి, చీరలు కానీ పావడాలు కానీ, ప్యూర్ పట్టు శారీస్, సెమీ పట్టు శారీస్, హాఫ్ పట్టు శారీస్ టోటల్గా అండి. చూడొచ్చు, ఇక్కడ మగ్గాలు అయితే చాలా ఉన్నాయన్నమాట. ప్రతిదీ పవర్ లూము, అలానే ప్యూర్ పట్టు శారీస్ ఏదైనా సరే వీళ్ళు సొంతంగా తయారు చేస్తారు. లంగా ఓని అంటారు, పట్టు పావడా ఈ విధంగా అయితే అంటారు కదా, అదే నేను చెప్పేది. జీరో సైజ్ నుంచి పెద్దవాళ్ళ వరకు ప్రతి సైజు అవైలబుల్ ఉంటుంది. చూసారు కదా, మగ్గాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఇంకా వీళ్ళు తయారు చేసిన స్టాక్ అయితే ప్రెసెంట్ చూద్దాము. బీవీఆర్ సిల్క్స్ అన్నమాట. చూసారు కదా, ప్రెసెంట్ కింద అయితే మగ్గాలు సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు. అలానే ఇక్కడ పావడాలు చూడండి, మంచి కలెక్షన్స్ అయితే ఉన్నాయి. పావడా జీరో సైజ్ నుంచి స్టార్ట్ అవుతాయి. అలానే ఫ్రీ షిప్పింగ్ అండి, మీకైతే all over India shipping charges కూడా ఫ్రీ అన్నమాట. దీని నుంచి కూడా మీరు ఆన్లైన్ లో అయితే పర్చేజ్ చేయొచ్చు. వచ్చేసరికి సెమీ పట్టు శారీ అండి, వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి, పైగా ఇంటిలోనే సేల్ చేస్తారండి, వీళ్ళే సొంత ఇల్లు కాబట్టి మీకు జీరో మెయింటెనెన్స్ వల్ల చాలా చాలా తక్కువ ప్రైస్ కి మన బీవీఆర్ సిల్క్స్ లో అయితే లభిస్తున్నాయి అనమాట. షాప్ లేదు, ఏం లేదనమాట. కాబట్టి రీజనబుల్ ప్రైస్ తో మీకు all over India free shipping అనమాట. స్టార్టింగ్ పావడా నుంచి ఈ సారీ ఏదైనా తీసుకోండి, all over India free shipping అయితే కల్పిస్తారు. ఇది వచ్చేసరికి పదహైదు వందల తొంభై తొమ్మిది రూపాయలు అనమాట. వెయిట్లెస్ లైట్ వెయిట్ శారీ, చాలా బాగుంది. ప్రీమియం కలెక్షన్స్ మీకు వీళ్ళే తయారు చేస్తారు. కింద అయితే మగ్గాలు చూసారు కదా, ఇంకా చాలా అయితే ఉన్నాయి. మరి లేట్ చేయకుండా కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, ప్రైస్ ఏ విధంగా ఉన్నాయి, మొత్తం అంతా మీకు సార్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంతకంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే,
హలో నమస్కారం అండి. మేము బీవీఆర్ సిల్క్స్ సోమందేపల్లి, ఇక్కడ సత్యసాయి డిస్టిక్ అండి. మేము సొంతం మగ్గాల మీద తయారు చేస్తామండి. మొత్తం జీరో సైజ్ పావడాస్ నుంచి నాలుగు సైజులు, size twenty seven, thirty six, forty four, ఈ నాలుగు సైజులో మెనీ టూ మెనీ కలర్స్ మా దగ్గర ఉంటాయండి. మేము ఓన్ తయారీ ఇవి. మీకు ఓన్ మగ్గం నుంచి తయారై మీకు డైరెక్ట్ మేము సప్లై చేస్తాము,
డైరెక్ట్ వీళ్ళ నుంచే తయారై మీకు వస్తుంది అనమాట. మీరు మంచిగా ప్రాఫిట్ అయితే తీసుకోవచ్చు.
మీకు సప్లై చేస్తాము. ఒకవేళ మీరు బిజినెస్ చేసుకున్నా కూడా మేము హోల్సేల్ రేట్కే ఇస్తాము. రిటైల్ అయినా కూడా సింగిల్ పీస్ దగ్గర నుంచి ఎట్లయినా మీకు ఫ్రీ షిప్పింగ్తో ఇస్తామండి.
సింగిల్ కూడా మీరు తీసుకోవచ్చు,
ఇది జీరో సైజు, పుట్టిన పాప నుంచి హాఫ్ ఇయర్ వరకు ఇది అవుతుందండి, సరిపోతుంది.
సరిపోతుంది. ఇది price sir మూడు వందల తొంభై తొమ్మిది అండి.
three ninety nine అండి,
Free shipping all over India.
free shipping.
Starting zero size నుంచి ఇక్కడైతే అవైలబుల్ ఉంటాయి.
ఫైవ్ ఇయర్స్ పాప వరకు అవుతుంది. దీంట్లో కూడా టూ మెనీ కలర్స్ వస్తాయి. ఇది థర్టీ సిక్స్ అండి. ఇది ten years up to ten years వరకు వాడుకోవచ్చు. అది
ఫైవ్ ఇయర్స్ నుంచి అప్ టు టెన్ ఇయర్స్ వరకు. ఓకే, టెన్ ఇయర్స్ నుంచి పైన.
జీరో, మన జీరో ఎట్లయినా వాళ్ళు టెన్ ఇయర్స్ వరకు ఇది ఉంటుంది. ఇంకా ఆ పైన వచ్చి ఫ్రీ సైజ్ వాడాలండి, forty four size,
ఓహో, టెన్ ఇయర్స్ వరకు, only ten years వరకు ఇది. తర్వాత ఇంకా బిగ్ సైజెస్ ఉంటాయి.
big sizes forty four size ఇవి వాడాలండి. ఇవి వచ్చి మోర్ కలర్స్ ఉంటాయి మా దగ్గర. విత్ బ్లౌజు పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి ఓన్లీ. ఇది
ఇదే మీరు బయట తీసుకుంటే ఈజీగా మూడు వేలు నాలుగు వేలు అట్లా ఉంటాయి వీళ్ళ దగ్గర. కాబట్టి కేవలం
two thousand five hundred three thousand వరకు ఇక్కడ షాపుల్లో అయితే పడుతుంది.
ఈజీగా సేల్ చేస్తారు.
మాది ఓన్ తయారీ కాబట్టి పన్నెండు వందల తొంభై తొమ్మిది రూపాయలకు ఓన్లీ ఇస్తున్నాము.
చాలా రీజనబుల్గా ఉంటాయి రేట్స్ కూడా, క్వాలిటీ కూడా చాలా బాగుంది.
చాలా రీజనబుల్ రేట్స్ అండి. క్వాలిటీ, డిజైన్స్ మీకు అన్నీ అలాగే ఉంటాయి.
అంటే కలర్స్ కానీ డిజైన్స్ ఎక్సలెంట్గా ఉన్నాయి. అన్ని చాలా మోడల్స్ అయితే ఉంటాయి.
ఇంకా ఇవే కాదు, చాలా మోడల్స్ ఉంటాయి. లేటెస్ట్ అప్డేట్ అవుతూ వస్తూనే ఉంటాయి మా దగ్గర.
ఎన్ని అవుతుంటాయి సార్ వీక్లీ? వీక్లీ
వీక్లీ ఒక త్రీ హండ్రెడ్ నుంచి ఫోర్ హండ్రెడ్ పౌడర్స్ తయారవుతాయండి మా దగ్గర.
ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తారు సార్ మీరు మ్యానుఫ్యాక్చరింగ్?
సార్ మేము మ్యానుఫ్యాక్చరింగ్ టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి చేసాము.
రెండు వేల పద్నాలుగు నుంచి
అంతకుముందు శారీస్ ఉండే, ఈ అప్పటి నుంచి శారీస్ ప్లస్ పౌడర్స్ కూడా తయారు చేస్తున్నాం, అన్నీ తయారు చేస్తున్నాం సార్.
అన్ని తయారు చేస్తారు. వీళ్ళ దగ్గర వచ్చేసరికి మీకు సెమీ పట్టు అలానే ప్యూర్ పట్టు శారీస్ కూడా ఉంటాయి, పావడాస్ కూడా ఉన్నాయి. ఇంకా చూద్దాం వన్ బై వన్.
చూసారు కదండి, ఇవన్నీ పెద్ద size, forty four size, three size, ten years above వాడతాం మనము.
డిజైన్స్ కలర్స్ చూడండి. మీకు ఏదైనా నచ్చితే ఇవి వచ్చేసి పావడాస్ అండి. ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకొని కనిపిస్తున్న నెంబరు వాట్సాప్ చేయండి.
ఒకటి ఉండేది ఇంకో కలర్ లేదు.
లేదా అసలు వేరే వేరే కలర్స్
చూడండి ఎన్ని దాంట్లో మీరు అన్ని డిఫరెంట్ కలర్స్, డిఫరెంట్ డిజైన్స్ ఇలా ఉంటాయి మా దగ్గర.
చాలా బాగున్నాయి.
ఇవే కాదు ఇంకా ఉంటాయి.
జస్ట్ ఇంకా ఈ విధంగా ఉన్నాయన్నమాట షాంపూలు.
జస్ట్ మీకు శాంపుల్ చూపించామంతే.
అంటే
వాట్సాప్ నెంబర్కి సెండ్ చేస్తే మీకు ఫ్రీ షిప్పింగ్తో మేము డెలివరీ చేస్తామండి.
డెలివరీ చేస్తారు. విత్ ఇన్ మీకు టూ డేస్లోనే మీ ఇంటికి అయితే వచ్చేస్తాయండి. టూ are three days అంతే, ఎక్కువ time కూడా పట్టదు.
టూ are three డేస్లో మీకు వచ్చేస్తాయండి.
చూడండి బార్డర్లో డిజైన్ కూడా నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
ఇది పావడా టోటల్ చూడండి,
టోటల్ బార్డర్ అసలు కాంబినేషన్ నెక్స్ట్ లెవెల్ ఉంది.
మజంత కలర్లో సిల్వర్ జరీ వేసింది. ఇది ఎక్సలెంట్ డిజైన్, ఎక్సలెంట్ కలర్.
ఇది ప్రైస్ ఎంత వస్తుంది?
ఇది పన్నెండు వందల తొంభై తొమ్మిది అండి, ఫ్రీ షిప్.
ఇవన్నీ ఏదన్నా తీసుకున్నా అంతేనా?
ఇవన్నీ అంతేనండి. ఇవి ఏవి తీసుకున్నా కూడా పన్నెండు వందల తొంభై తొమ్మిది. ఇది
సేమ్ ప్రైస్లోనే కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి.
డిజైన్స్ వస్తాయి,
ఒకసారి విజిట్ చేయాలనుకుంటే సోమందేపల్లి అండి, పెనుగొండకి హిందూపూర్కి మధ్యలో అయితే ఉంటుంది.
మధ్యలో వస్తుందండి. పెనుగొండ దాటుతాను ten kilometres on the highway,
ten kilometres అంతే. ఇది వచ్చేసరికి సత్యసాయి district వస్తుంది, Andhra Pradesh state.
Sathya district,
Okay,
Bengaluru road highway పక్కనే వస్తుంది మా ఊరు.
విజిట్ చేయండి, వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు.
విజిట్ చేయండి. Thank you.
ఇంకా అలానే ఓనీస్ కూడా ఉన్నాయి మళ్ళీ దీంట్లో మీకు మ్యాచింగ్.
దీనికి మ్యాచింగ్ ఓనీస్ వస్తాయండి.
ఇవి కూడా వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు. మీరు మరీ సపరేట్గా తీసుకోవాల్సిన పనే లేదు.
దీని కాస్ట్ సపరేట్ పడుతుందండి.
మీరు ఇది కూడా తీసుకోవచ్చు సింగిల్ కూడా.
ఇట్లా వస్తుంది, కొద్దిగా పళ్ళు వస్తుంది.
ఎనీ కలర్ కదనా, any colour available మీ దగ్గర అయితే అవైలబుల్ ఉంటుంది, మ్యాచింగ్ ఉంటుంది.
Any colour matching, matching ఓనీ ఎనీ కలర్ వస్తుంది, మ్యాచింగ్ వస్తుంది.
మీకు సింగిల్ ఓనీ కూడా పంపిస్తారనమాట, ఇబ్బంది లేదు. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి.
ఇది ఫోర్ ఫిఫ్టీ పడుతుందండి single.
కలర్స్ అయితే single four fifty rupees.
Thirty six size అండి. అప్ టు టెన్ ఇయర్స్ పాప వరకు మనకి లంగాలు తరమవుతాయి, వాడుకోవచ్చు.
దీంట్లో టూ మెనీ కలర్స్ వస్తాయి, ఎక్సలెంట్ కలర్స్ ఉంటాయి దీంట్లో కూడా
చూడండి, కొత్త కొత్త డిజైన్స్, కలర్స్ చాలా బాగున్నాయండి, డిఫరెంట్గా ఉన్నాయన్నమాట.
ఇలా వస్తాయి.
వీళ్ళ దగ్గరే స్పెషల్గా డిజైన్ అవుతుంటాయి. వీక్లీ వీక్లీ అప్డేట్ చేస్తుంటారు. మీకు ఏమైనా పావడాలు కావాలన్నా, మీరు ఏమైనా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా కాంటాక్ట్ చేయండి.
మేము కాంటాక్ట్ చేయండి, హోల్సేల్ సప్లై చేస్తామండి.
సింగిల్ కూడా
అట్లా కూడాను
చూడండి ఎంత బాగుంది అసలు, చాలా డిఫరెంట్గా ఉంది, మంచి కలర్ఫుల్గా ఉంది,
కలర్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్, డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయండి.
డిఫరెంట్గా ఉంది. వీళ్ళే తయారు చేస్తారు, అదైతే గుర్తుపెట్టుకోండి. మీకు ఏమన్నా కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేస్తారంటే సప్లై కూడా చేస్తారు, ఎంత డిస్టెన్స్ అయినా పర్లేదన్నమాట.
ఆల్ ఓవర్ ఇండియా మీకు సప్లై చేస్తామండి విత్ ఫ్రీ షిప్పింగ్.
ఇవి ప్రైజెస్ ఎంత వస్తాయండి?
ఇది ప్రైస్ వచ్చి థౌజండ్ నైంటీ నైన్ వస్తుందండి,
థౌజండ్ నైంటీ నైన్, వెయ్యిన్ని తొంభై తొమ్మిది రూపాయలు అనమాట.
వెయ్యి తొంభై తొమ్మిది రూపాయలు వస్తుంది.
పైగా షిప్పింగ్ కూడా ఫ్రీ మీకైతే. ఓకే, మంచి ఆఫర్ అయితే ఇస్తున్నారు బీవీఆర్ సిల్క్స్ అనమాట. ఇంకా దీంట్లో వచ్చేసరికి డిజైన్స్, కలర్స్ చూసుకోండి, స్క్రీన్ షాట్ తీసుకొని వాట్సాప్ చేసేయండి.
ఎక్సలెంట్ అండి, full shining with shining,
సాఫ్ట్గా ఉంటుంది, light weight,
soft and light weight with shining, కంఫర్టబుల్గా ఉంటుందండి, స్మూత్,
కంఫర్టబుల్గా ఉంటుంది, గుచ్చుకోవడం అట్లా లేకుండా ఇబ్బంది లేకుండా మీకు బాగుంటుంది.
అట్లా ఏం లేదు, స్మూత్ ఉంటుంది. టిష్యూ ఇవి సైజులోనే ఈ మోడల్ వస్తుందండి. ఇది క్లాత్ ఐటము, అది టిష్యూ ఐటమ్, ఇది క్లాత్ ఐటము. ఇది బిగ్ సైజులోనే ఈ మోడల్ వస్తుందండి. బిగ్ సైజులో వచ్చి మనకి థౌజండ్ నైంటీ నైన్ పడుతుంది. స్మాల్ సైజులో వచ్చి eight hundred and ninety nine only పడుతుందండి. ఈ మోడల్ బాగా కొత్తగా ఉంటుంది, ఇలా ఉంటుంది.
బార్డర్ కొత్తగా ఉంది, డిఫరెంట్గా ఉంది బాగా.
బ్లౌజ్ ఉంటుంది విత్ కాంట్రాస్ట్ బ్లౌజ్. దీంట్లో కూడా కలర్స్ వస్తాయండి, ఓ పదహైదు కలర్స్ వస్తాయి దీంట్లో కూడా.
సేమ్ డిజైన్ వచ్చి ఒకసారి కాంటాక్ట్ చేశారంటే కలర్స్, డిజైన్స్ పంపిస్తారు.
సేమ్ డిజైన్ వచ్చి కలర్స్ వస్తాయి. ఇది ఫ్రీ సైజు ప్లస్ థర్టీ సిక్స్లో మనకు అవైలబుల్ ఉంది ఇప్పుడు ప్రస్తుతానికి.
అవునండి,
ఐదేళ్ళ పిల్లల వరకు మనకి ఇది వాడుకోవచ్చు. దీంట్లో కలర్స్ వస్తాయి, డిజైన్స్ వస్తాయి.
ఓకే. డిజైన్స్, కలర్స్ ప్రతి సైజెస్లో కూడా మారుతూనే ఉంటాయి.
దీని కాస్ట్ వచ్చి సిక్స్ హండ్రెడ్ నైంటీ నైన్ అండి. ఇది కూడా ఫ్రీ షిప్పింగ్ ఇస్తాము.
ఒకటి ఓపెన్ చేయండి ఏదైనా.
ఒకటి ఓపెన్ చేస్తాము, వస్తుంది. ఇది బ్లౌజ్ ఉంటుంది,
ఇది వచ్చేసి బ్లౌజ్, అది వచ్చేసి టోటల్ ఇంకా
ఇది బ్లౌజు, ఇది టోటల్, ఇది బ్రాకెట్. బార్డర్ కూడా వెరైటీ ఉందండి. ఇది ఈ మోడల్ ఉంటాయి, బార్డర్ ఈ మోడల్ ఉంటాయి, ఇలా ఉంటాయి.
డిఫరెంట్గా ఉంది.
కలర్స్ టూ మెనీ కలర్స్ ఉంటాయండి with designs.
Only six ninety nine.
Only six ninety nine అండి.
మంచి షైనింగ్ ఉన్నాయి, సాఫ్ట్ ఉన్నాయండి.
సాఫ్ట్ ఉన్నాయి, షైనింగ్ ఉన్నాయి.
ఇది కూడా చూడొచ్చు, మంచి కలర్స్ ఉన్నాయి. స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి.
ప్యారెట్ గ్రీన్ వస్తుందండి.
డిజైన్ చాలా బాగుంది. బ్లౌజ్ కదన్నా, ఇది ఇంకా కట్ చేయాలి కదా నా మిడిల్లో.
ఇది బ్లౌజ్ అండి. ఇది డబల్ ఉంది, సింగిల్.
అవును,
మేము మళ్ళీ పాలిష్కి ఇచ్చి ఇంకో పాలిష్ అవుతుందండి. డబల్ పాలిష్ అయ్యి మీకు వస్తుంది.
ఓహో,
డబల్ పాలిష్ అయింది, మళ్ళీ మగ్గం మీద నుంచి రెండు పాలిష్ అయ్యి మీకు రావాలి. సో మాకు వస్తుంది.
పాలిష్
అయినా కూడా మీకు తక్కువ రేటుగా సప్లై చేస్తున్నాం, ఎందుకంటే మేము మగ్గాలి కాబట్టి.
ఓకే. వచ్చేసి డబుల్ పాలిష్ చేయాలన్నా, ఇంకా మళ్ళీ పాలిష్ చేయాలి.
మళ్ళీ పాలిష్ చేయాలి అంటే ఇది ఇది అవి సింగిల్ పాలిష్ అయినాయి.
సింగిల్ పాలిష్ అయింది. ఆహా,
డబల్ పాలిష్ అంటే ఇలా వస్తుందండి.
మీకు పావడా రెడీ అయిపోతుంది.
షైనింగ్ ఎక్కువ వస్తుంది, సాఫ్ట్ అయిపోతుంది.
మీకు డైరెక్ట్ షిప్పింగ్కి వచ్చేస్తుంది. ఇట్లుంటే
సో ఎటువంటి డౌట్ లేదండి, డబల్ పాలిష్ చేస్తే మీకు పంపిస్తారు.
చేసే మీకు ప్యాకింగ్ పంపిస్తామండి.
ఎటువంటి డౌట్ పెట్టుకోకుండా మీరు ఆన్లైన్ పేమెంట్ కూడా అంత ట్రస్టెడే. ఒకసారి కాల్ చేయండి, లేదంటే డైరెక్ట్గా విజిట్ చేసి బిజినెస్ చేసుకునే వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి,
మాకు విత్ జిఎస్టీ నెంబర్తో పాటు ఉంది, మీకు ఆ సందేహం అవసరం లేదండి.
అవసరం లేదు అయితే కాంటాక్ట్ చేయండి.
కాంటాక్ట్ చేయండి మా నెంబర్కి. ఇవన్నీ శారీస్, ఇవి సెమీ పట్టు శారీస్. కొన్ని కలర్సే పెట్టినాం, ఇంకా ఉండే దాంట్లో ఉండే కలర్ లేదు, అన్ని డిఫరెంట్ కలర్స్ కొన్ని
మీకు ఏ కలర్ కావాలన్నా ఇక్కడైతే అవైలబుల్ ఉంటుంది.
అవైలబుల్ ఉంటుంది.
జస్ట్ ఎగ్జాంపుల్కి అయితే మీకు చూపించడం జరుగుతుంది. ఇవంతా సెమీ పట్టు, ఇవి కూడా వీళ్ళే తయారు చేస్తారనమాట.
మేము ఓన్ తయారీ ఇప్పుడు అండి.
కలర్స్ అయితే చూడొచ్చు, స్క్రీన్ షాట్ తీసుకోండి.
ఇది బ్లౌజు, ఇది లాస్ట్, ఇదంతా శారీ అంతా ఇలా వస్తుంది.
ఆహా, టోటల్ శారీ మొత్తం ఫ్లవర్ డిజైన్ అయితే ఇవ్వడం జరిగింది, సెల్ఫ్ అనమాట. టోటల్గా
సెల్ఫ్ ఫ్లవర్ డిజైన్ ఇవ్వడం జరిగింది విత్ సిల్వర్ జరీ బార్డర్.
జరీలో వచ్చింది శారీ అయితే.
సిల్వర్ జరీలో శారీ వచ్చింది. ఇది పళ్ళు అండి.
ఓకే, గ్రాండ్ లుక్ ఉంది.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటుందండి మొత్తం శారీ అంతా.
ఇవి ప్రైజెస్ ఎంత వస్తాయి?
ఇది పదహైదు వందల తొంభై తొమ్మిది వస్తుందండి price,
Free shipping all over India.
all over India free shipping.
కావాల్సింటే single అయినా ఇస్తారు, హోల్సేల్ కావాలన్నా కూడా, మీరేమైనా బిజినెస్ చేసుకోవాలన్నా కూడా ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. కలర్స్ అయితే చాలా ఉన్నాయి, స్క్రీన్ షాట్ తీసుకోండి. డిజైన్స్ కూడా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి.
ఈ మోడల్ వచ్చేటి టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ పడుతుందండి విత్ ఆపోజిట్ కాంట్రాస్ట్ సెమీ పట్టే.
ఇది కూడా సెమీ పట్టు. ఇది చాలా వచ్చేసి లైట్ వెయిట్ ఉంది, పైగా సాఫ్ట్ ఉంది.
సాఫ్ట్ ఉంది. ఇది క్లాత్ ఐటమ్, ఇది టిష్యూ ఐటమ్, ఇది క్లాత్ ఐటమ్.
డిజైన్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. శారీ అయితే చాలా బాగుంది. దీనిలో కూడా కలర్స్ ఉన్నాయి.
ఇందులో కలర్స్ వస్తాయి, ఇది
అంటే డిజైన్ సింగిల్ వస్తుందా లేకపోతే కలర్స్ వస్తాయి?
కలర్స్ వస్తాయి, దాంట్లో కూడా వస్తాయి.
ఇదే డిజైన్ వచ్చేసి కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
ఇప్పుడు ప్రస్తుతానికి స్టాక్ లేదు అది.
ఈ ప్రైస్ ఎంత అన్నారు?
ఇది టూ థౌజండ్ ఫోర్ హండ్రెడ్ అండి.
Four hundred.
ఇది కూడా అదే ప్రైసే పడుతుంది విత్ ఫుల్ కాంట్రాస్ట్ కుట్టు saris
Same two thousand four hundred rupees.
two thousand four hundred.
Colours combinations కూడా డిఫరెంట్గా ఉన్నాయి.
ఇది పళ్ళు అండి, కాంట్రాస్ట్ పళ్ళు వస్తుంది. మీకు ఈ కలర్స్ ఏమన్నా కానీ టిక్ చేసి పెట్టండి, మీకు ఫ్రీ షిప్పింగ్తో పంపిస్తాం విత్ ఇన్ టూ డేస్.
ఇది వచ్చేసరికి బయట అయితే ఐదు వేలు ఆరు వేలు ఫోర్ థౌజండ్ ఆ రేంజ్లో ఉండే శారీ అనమాట. జస్ట్ టూ ఫోర్కే ఇస్తున్నారు, మంచి తక్కువ ప్రైస్కి వస్తాయి,
ఓన్ తయారీ కాబట్టి మీకు తక్కువ ప్రైస్లో అవైలబుల్ చేస్తుంది.
ఇవ్వగలుగుతున్నారు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి శారీస్, వన్ బై వన్ చూద్దాం మరి. ఇవి వచ్చేసి ప్యూర్ పట్టు శారీస్ అండి. ఇవి కూడా వీళ్ళే తయారు చేస్తారు. మీకు కస్టమైజేషన్ ఏమన్నా కలర్ కానీ డిజైన్ కానీ మీకు కావాలనుకుంటే ఒకసారి కాంటాక్ట్ చేయండి, కస్టమైజేషన్ కూడా చేస్తారనమాట. ఇంకో సెమీ పట్టు నుంచి అలానే బ్రైడల్ వరకు ఏదైనా సరే కస్టమైజేషన్ చేస్తారు. ఇవి ఒకసారి ఓపెన్ చేయండి. బ్రైడల్లో మీకు బయట అయితే షాపింగ్ మాల్స్లో కానీ షాప్స్లో కానీ హై రేంజ్లో ఉంటాయి. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి బెస్ట్ ప్రైస్కి ఇస్తారనమాట.
మేము సొంతం తయారీ అండి.
ఇది చూడండి ఎంత బాగుంది అసలు, డిఫరెంట్గా ఉంది, కానీ అసలు మంచిగా ఎక్స్పోజ్ అవుతుంది, మంచి షైనింగ్ వస్తుంది, చాలా బాగుంది.
ఇది పళ్ళు అండి,
ప్యూర్ పట్టు hundred percent.
Hundred percent pure పట్టు. త్రీ జన్ త్రీ జన్ ప్రైస్ ఇస్తామండి.
ప్రైస్ కూడా అంటే ఆశ్చర్యపోతారు అనమాట. ఒకసారి అయితే మీకు ఏమైనా సెలెక్షన్ చేసుకోవాలనుకుంటే స్క్రీన్ షాట్ తీసుకోండి. మంచిగా ఉన్నాయి శారీస్, చాలా డిఫరెంట్ డిజైన్స్, కస్టమైజేషన్ కూడా ఉంది. సెలెక్షన్ అయితే మీరు చేసుకోవచ్చు. ఇవి ప్రైస్ ఎంత వస్తాయన్నా?
ఇదండి, ఇది పదమూడు వేల ఐదు వందలు వస్తుందండి టిష్యూ శారీ.
పదమూడు వేల ఐదు వందలు. ఇందులో ఏదైనా అంతేనా?
ఇది ఇదంతా అంతే అండి.
Okay, same price. Screen shot తీసుకోండి. కలర్స్ డిజైన్స్ చాలా ఉన్నాయి, ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి అయితే కాంటాక్ట్ చేయండి. వచ్చేసరికి ఇంకా
ఇది క్లాత్ ఐటమ్ అండి, అటాచ్డ్ పళ్ళు ఇలా వస్తుంది.
కాంబినేషన్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉంది కలర్ కాంబినేషన్.
బ్లౌజ్ అండి
ప్లెయిన్, మీరు ఏమైనా వర్క్ చేయించుకోవడానికి చాలా బాగుంటుంది. సాఫ్ట్, లైట్ వెయిట్, ఆర్డర్ కూడా ఎక్సలెంట్గా ఉంది. డిజైన్ కాంబినేషన్ కూడా బాగుందండి, ఈజీగా నచ్చుతుంది ఎవరికైనా. దీంట్లో కూడా చాలా కలర్స్ అయితే ఉన్నాయి. మీకు కావాల్సింటే చూడండి, ఒకటి ఈ విధంగా అయితే ఉంటుంది. కాంబినేషన్ చూడొచ్చు ఈ విధంగా. ఓకే
పన్నెండు వేల ఐదు వందలు పడుతుందండి.
ఓకే పన్నెండు వేల ఐదు వందలు. దాంట్లోనే ఇది ఒక కలర్, ఇంకా చాలా ఉన్నాయి. ఒకసారి కాంటాక్ట్ చేస్తే మీరు డిజైన్ కానీ కస్టమైజేషన్ చేయించుకోవచ్చు, కలర్ కాంబినేషన్ కూడా కస్టమైజేషన్ అయితే చేయించుకోవచ్చు. ఓపెన్ చేస్తారు చూడండి. నేను వీళ్ళ దగ్గర అయితే డిజైన్స్ మంచిగా అయితే ఉంటాయి, సొంతంగా వీళ్ళే తయారు చేస్తారు కాబట్టి ప్రైస్ కూడా ఇంకా తక్కువ ప్రైస్లో ఇస్తారు. బ్రైడల్ కలెక్షన్ టోటల్గా ఇటువంటి శారీస్ కావాలనుకుంటే అది కూడా తక్కువ లీస్ట్ ప్రైస్లో ఒకసారి అయితే బీవీఆర్ సిల్క్స్ని విజిట్ చేయండి.
బీవీఆర్ సిల్క్స్ ఇది సోమందేపల్లి అండి, బెంగళూరు హైవేలో పెనుగొండ దాటుతానే టెన్ కిలోమీటర్స్లో వస్తుంది. ఆన్ the వేనే, ఎప్పుడైనా విజిట్ చేయొచ్చండి.
హిందూపూర్కి పెనుగొండకి మధ్యలో అయితే ఉంటుంది సోమందేపల్లి.
ఒకవేళ లేదంటే స్క్రీన్ మీద నెంబర్లకు కాల్ చేసి మీరు కలర్ పెట్టినా కూడా మేము వాట్సాప్ ద్వారా మీకు టూ డేస్లో విత్ ఫ్రీ షిప్పింగ్ ఇస్తామండి.
ఇక్కడే కాబట్టి మీకు షాప్ లేదు, అలానే వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి మెయింటెనెన్స్ కూడా జీరో, వర్కర్స్ కూడా ఎవరు లేరు, వీళ్ళే ఫ్యామిలీ అంతా కలిసి ఈ విధంగా అయితే చేశారనమాట. టూ థౌజండ్ ఫోర్టీన్ నుంచి మ్యానుఫ్యాక్చరింగ్ అయితే స్టార్ట్ చేశారు. మంచిగా అయితే కస్టమర్స్కి కానీ అలానే షాప్స్కి కానీ మంచిగా అయితే ఇస్తున్నారు. మన వీడియో కూడా మీ అందరికీ తెలియాలనే ఉద్దేశంతో ప్రెసెంట్ అయితే వీడియో తీసాము. చాలా మంచిగా ఉన్నాయి కలర్స్, డిజైన్స్. ఇంకా కలర్స్ ఉన్నాయి చూద్దాం మరి. Thirteen thousand five hundred rupees
Maroon colour అండి, సిల్వర్ కలర్ జరీలో మెరూన్ కలర్ మిక్స్, ప్యూర్ పట్టు, మీకు ఎటువంటి డౌటు లేదు.
సెల్ఫ్ అంతే ప్రైస్ పదమూడు వేల ఐదు వందలు అనమాట.
సెల్ఫ్ శారీ, free shipping. దీనిలో ఏ కలర్ కావాలన్నా కూడా మీరు వాట్సాప్ పెట్టచ్చండి.
లేట్ చేయకుండా విజిట్ చేయండి. ఇంకా మీకు స్టార్టింగ్ ఇక్కడ పవర్ లూమ్స్ ఉంటాయి, పవర్ లూమ్ శారీస్, అలానే పావడాస్ లోనే పవర్ లూమ్ శారీస్, సెమీ పట్టు శారీస్, ప్యూర్ హాఫ్ పట్టు ఉంటాయి.
కావాలా
అలానే బ్రైడల్ కలెక్షన్ ప్రతిదీ అండి, ఇది లేదనుకోండి అయితే ఉంటాయి అనమాట. పట్టు పావడాస్లో కూడా స్టార్టింగ్ మూడు వందల తొంభై రూపాయల నుంచి స్టార్ట్ అవుతుంది. అది కూడా free shipping all over India. Zero size నుంచి పెద్ద వాళ్ళ వరకు ప్రతి ఒక్కటి అయితే పావడాలు లభిస్తాయి. అలానే మ్యాచింగ్ కావాలనుకుంటే చున్నీస్ కూడా వీళ్ళ దగ్గర అయితే అవైలబుల్ ఉంటాయి.
లైట్ వెయిట్ ఆ పట్టు నాలుగు వేల ఐదు వందలు అంటే దీని ప్రైస్. దీంట్లోనే కలర్స్ అవైలబుల్ ఉంటాయి.
చాలా సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ శారీస్,
సాఫ్ట్ ఉంటుంది, లైట్ వెయిట్ అండి, full light weight, smooth sari.
కేవలం నాలుగు వేల ఐదు వందలు.
నాలుగు వేల ఐదు వందలు అండి ఓన్లీ.
దాంట్లోనే ఇవి కలర్స్ అండి. బార్డర్ కానీ శారీ కానీ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది. కలర్ అయితే ఈజీగా తీసుకుపోతారు. చాలా రేర్ కలర్స్ కూడా మీరు ఇక్కడైతే చూడొచ్చు. గ్రే కలర్ కాంబినేషన్ కూడా బార్డర్ నెక్స్ట్ లెవెల్ అయితే ఉంది.
ఒకటి చూడండి,
ఇంకొక కలర్, కలర్స్ అయితే బెస్ట్గా ఉన్నాయి. కలర్ చూడండి, grey colour next level అయితే
Grey colour, snuff colour.
Combination అయితే భారీగా ఉందండి. ఈజీగా తీసుకొని పోతారు అనమాట. అమ్ముకునే వాళ్ళకైతే ఇంకా బెస్ట్ చాయిస్ అని అయితే చెప్పుకోవచ్చు. వీళ్ళే సొంతంగా తయారు చేస్తారు కాబట్టి
మా సొంత మగ్గాల మీద తయారు చేసి ఇవ్వబడును.
రిచ్ పళ్ళు ఉందన్నమాట. స్క్రీన్ షాట్ తీసుకోండి. కలర్స్ అయితే మంచిగా ఉన్నాయి. రేర్ కలర్ కాంబినేషన్, డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి. లైట్ వెయిట్ శారీస్, హాఫ్ పట్టు కేవలం నాలుగు వేల ఐదు వందలకే ఇస్తున్నారు. ఇవే బయట ఏడు వేలు ఆరు వేలు ఆ రేంజ్లో ఉంటాయి.
Green colour border,
manufacturers దగ్గరే నేను చూపిస్తున్నాను మీకు శారీస్ అయితే. డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, కాంబినేషన్స్ కూడా ఎక్సలెంట్గా ఉన్నాయి.
మెంతి కలరు.
కేవలం ఈ శారీస్ నాలుగు వేల ఐదు వందలకి మ్యానుఫ్యాక్చరర్స్ దగ్గర మీరైతే చూడొచ్చు. బయట అయితే హెవీ రేంజ్లో అయితే ఉంటాయి అన్నమాట. మీరేమైనా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నా ఒకసారి అయితే కాల్ చేయండి, మంచిగా అయితే ఉంటుంది.
హోల్సేల్ అండ్ రిటైల్ ఎలాగైనా సప్లై చేస్తామండి మేము.
రెండు ఉన్నాయి. పావడా, ఈవెన్ సింగిల్ పావడా నుంచి మీరైతే తీసుకోవచ్చు. మంచి ఆఫర్ ఇస్తున్నారు. బీవీఆర్ విజిట్ చేయండి. మన ఛానల్ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోండి.